నేను నిహారికతో కలిసి జీవించలేను అంటూ మొదటిసారి విడాకుల కోసం కోర్టుల మెట్లు ఎక్కాను నేనే అంటూ ఎమోషనల్ అవుతూ ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చిన చైతన్య. నిహారిక చైతన్య విడాకుల వార్త సోషల్ మీడియా తెగ చక్కర్లు కొడుతుంది కొద్ది రోజుల నుంచి. వీళ్ళిద్దరూ కూడా విడాకులు తీసుకున్నట్లు, ఇద్దరు కూడా వేరువేరుగా ఉన్నట్లు కొన్ని వేరువేరు పోస్టులు చూస్తుంటే తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు అఫీషియల్గా ఇద్దరు వారు విడాకులపై ఈ క్లారిటీ అయితే వచ్చేసింది. ఈ జూన్ ఫిఫ్టీన్ తన ఇద్దరికి విడాకులు మంజూరు కాబోతున్నాయట. అయితే మొదటిసారిగా నేను నిహారికతో కలిసి జీవించలేను అంటూ చైతన్య తన విడాకుల విషయాన్ని కోర్టు మెట్లు ఎక్కించారట. ఈ విషయం తెలిసిన తర్వాత ఇంకా నాగబాబు కూడా తన క్లోజ్ ఫ్రెండ్ అయిన లాయర్తో తన కూతురు విడాకుల విషయాన్ని రన్ చేసుకుంటూ వచ్చారు. ఇది తన క్లోజ్ ఫ్రెండ్ లాయర్ కావడంతో ఈ విషయం ఇప్పటివరకు బయటకు రాకపోవడం ఒక కారణం అని తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరు కూడా కొన్ని రోజుల నుంచి విడివేరుగా ఉండడంతో వీళ్ళిద్దరు విడిపోవాలని నిర్ణయించుకున్నారంట. వీళ్ళిద్దరు కూడా మొదటిసారి ఇక చైతన్య విడాకులు నేను ఆమెతో ఉండలేను అంటూ కోర్టు మెట్లు ఎక్కినట్టు ఈ విషయంలో అయితే అర్థమవుతూ వస్తుంది.